బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి, నీవేడ ఉంటివయో బండోళ్ళ గురువులయ్య, నీవేడ కులికితయో బండోళ్ళ గురువులయ్య. బండెనక బండి మీద పదహారు బళ్ళ మీద, బండెనక బండి మీద పదహారు బళ్ళ మీద, పడుసూల కొలుకులాట పలుకుల పలువరుస, పడుసూల కొలుకులాట పలుకుల పలువరుస, నీవేడ ఆగితయో బండోళ్ళ గురువులయ్య, నీవేడ నిలిసెదయో బండోళ్ళ గురువులయ్య. బండెనక బళ్ళదరి బళ్ళెళ్ళే ముళ్ళదరి, బండెనక బళ్ళదరి బళ్ళెళ్ళే ముళ్ళదరి, దారంత దూరమల్లె భారమయర రాదారి, దారంత దూరమల్లె భారమయర రాదారి, నీవేడ కులికితయో బండోళ్ళ గురువులయ్య, నీవేడ ఒరిగితయో బండోళ్ళ గురువులయ్య. నడిరేయ నిదరోయే సడిలేనో ఎడ్ల గంట, నడిరేయ నిదరోయే సడిలేనో ఎడ్ల గంట, సుక్కల్ల చంద్రుడేడి సోలిందే మిన్నేరు, సుక్కల్ల చంద్రుడేడి సోలిందే మిన్నేరు, నీవేడ పలుకుదువో బండోళ్ళ గురువులయ్య, నీవేడ బెళుకుదువో బండోళ్ళ గురువులయ్య. దారంట బళ్ళరుస ఏరు దాట బళ్ళరుస, ఊరెళ్ళ బళ్ళరుస పదహారు బళ్ళరుస, బళ్ళరుసల ఏ బండి నీ కళ్ళ నిండింది, బళ్ళరుసల ఏ బండి నీ కళ్ళ నిండింది, నీ వేడ ఉంటివయో బండోళ్ళ గురువులయ్య, నీ వేడ జంటవయో బండోళ్ళ గురువులయ్య. బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి, నీ వేడ ఉంటివయ్యో బండోళ్ళ గురువులయ్య నీవేడ కులికితయో బండోళ్ళ గురువులయ్య, నీవేడ ఉంటివయో బండోళ్ళ గురువులయ్య, నీవేడ కులికితయో బండోళ్ళ గురువులయ్య.
మీరు వింటున్నారు రెయిన్బో కృష్ణవేణి ఎఫ్ఎం one two point two, రెయిన్బోతో మీ జీవితం రంగులమయం. మరి మనము నాము లాహిరి లాహిరి లాహిరిలో నెక్స్ట్ మీకోసం ఒక చెప్పబోతున్నాను. అదొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఫుట్బాల్ మ్యాచ్ కానీ క్రికెట్ మ్యాచ్లు కానీ ఆడేటప్పుడు, అంటే ఆట మొదలయ్యే ముందు ప్లేయర్స్ అందరూ కూడా రౌండ్ అంటే ఒక రౌండ్గా ఫామ్ అయ్యి గేమ్ గురించి డిస్కస్ చేస్తుంటారు కదా, దీన్ని హ్యాడిల్స్ అంటారనమాట. ఇలా ఆ ప్లేయర్స్ అందరూ రౌండ్గా ఫామ్ అయ్యి డిస్కస్ చేయడం అనేది ఎప్పుడు మొదలైందో తెలుసా? పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో డెఫ్ పీపుల్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు కాలేజ్లో అంటే పక్క టీంకి తెలియకుండా సైకిల్ ద్వారా డిస్కస్ చేసుకునేవారట. మరి అప్పటి నుంచి టీం అంతా రౌండప్ చేసి గేమ్ గురించి మాట్లాడడం అనేది కామన్ అయిపోయింది. అంటే వాళ్ళు అప్పుడు డిస్కస్ చేసుకునేవాళ్ళు. అది కామన్గా ఏంటంటే ప్రతి టీం కూడా అలా డిస్కస్ చేసుకోవడం మొదలు పెట్టేశారు వాళ్ళ దగ్గర నుంచి. అంటే పద్దెనిమిది వందల పంతొమ్మిది నుంచే ఇది స్టార్ట్ అయిందనమాట, అదే విషయం. ఓకే, మరి ఇలాంటి విషయాలు అయితే చెప్తూ ఉంటాను అప్ టు వన్ ఓ క్లాక్ వరకు. అండ్ వింటూ ఉండండి రెయిన్బో కృష్ణవేణి ఎఫ్ఎం one two point two, రెయిన్బోతో మీ జీవితం రంగులమయం.